వక్ఫ్ సవరణ బిల్లు గురించి మమతా బెనర్జీ గారికి ఒక రిపోర్టర్ క్వశ్చన్ అడిగారు. ఏంటండి మీ యొక్క ఆలోచన ఏంటి అని. అసలు ఈ క్వశ్చన్ నన్ను అడగడం వేస్ట్, మీరు ఎందుకు నన్ను అడుగుతున్నారు అంటూ ఆవిడ ఏమంటున్నారు ఒకసారి చూద్దామా?
Yesterday, Waqf Amendment Bill has been passed in the Lok.
I am not, this is a separate question. I am not going to take this question.
That's it.
But Waqf property also it was done motivatedly, politically, to divide the country, to divide and rule policy. That BJP's agenda, that we know everything. But one day they will go away and the other government will come. And that time, must remember, there will be another amendment and it will be passed in Lok Sabha and Rajya Sabha.
చాలా సింపుల్గా చెప్పేశారు, చాలా బరువైన విషయాన్ని. ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ ఇంటెన్షనల్లీ, పొలిటికల్లీ ఒక వర్గాన్ని అణచడానికి తీసుకొచ్చినటువంటి చట్టం ఇది. ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు, ఇది తీసుకొచ్చారు. రేపు వీళ్ళు అధికారాన్ని కోల్పోతారు, ఇంకొకరు అధికారంలోకి వస్తారు, వాళ్ళు ఇంకొన్ని అమెండ్మెంట్స్ తీసుకొస్తారు, ఆ తర్వాత అవి కూడా పార్లమెంట్లో రాజ్యసభలో పాస్ అయిపోతాయి అని తేల్చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటుంటుంది కదా, ఆర్టికల్ 370ని మళ్ళీ తెస్తాం అని, సిఏఏని ఎత్తివేస్తాం, ఎన్ఆర్సీని తుంచివేస్తాం, యూసీసీ ఒకవేళ రేపొద్దున అది అమల్లోకి వస్తే దాన్ని కూడా తీసేస్తాం అని కాంగ్రెస్ మాట్లాడుతూ ఉంటుంది కదా. సేమ్ అదే మెంటాలిటీతో ఇక్కడ మమతా బెనర్జీ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈ బిల్లును తీసుకొచ్చి అంట దేశాన్ని విభజిస్తున్నారంట. అసలు దేశాన్ని విభజించిన చట్టాలు ఎవరు తీసుకొచ్చారు ఇదివరకు? సెక్యులరిజం పేరిట ఒక వర్గాన్ని అణచటం, మెజారిటీ హిందువుల్ని అణచటం సెక్యులరిజం పేరిట మొట్టమొదట విభజన జరిగింది అక్కడ. కులాల వారీగా హిందువులను విభజిస్తూ, ఆ కుల సంఘాలని బలోపేతం చేస్తూ, కులం తప్ప మీకు ఇంకో గతి లేదని హిందువుల బ్రెయిన్ వాష్ చేస్తూ, అసలు చరిత్రని వాళ్ళకు నేర్పకుండా ఎప్పటికీ వాళ్ళని బానిసలుగానే ఉంచి ఈ విభజనని ఇంకా బలోపేతం చేసింది ఎవరు? 70 ఏళ్ల కాలంలో మన చరిత్రను మనకు తెలియనివ్వకుండా, తరతరాలకు ఎన్నో విషయాల్ని అందనివ్వకుండా చేసేసింది ఎవరు? మనకు తెలియదా? అసలు విభజన ఎవరు చేశారు? ఈ వక్ఫ్ అనే చట్టాన్ని తీసుకోండి. జస్ట్ 2013, స్ట్రెస్ చేసి మరి చెప్తున్నా, 2013లో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోతూ దిగిపోతూ చేసినటువంటి సవరణ, ఇచ్చినటువంటి అధికారాలు ఏంటండి? మీరు ఏదన్నా ప్రభుత్వ భూమా, ప్రైవేటు భూమా, దేవాలయ భూమా, అంబానీ ఇల్లా, పార్లమెంటా, ఇదా అది అని తేడా లేదు. భారతదేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మీదిది అని మీకు అనిపిస్తే తీసుకోండి, ఎలాంటి డాక్యుమెంట్స్ మీరు చూపించక్కర్లేదు. అంతేకాదు, వన్స్ మీరు చూపించిన తర్వాత వాళ్ళు ఏ హైకోర్టు, సుప్రీంకోర్టు లాంటి వాటికి వెళ్ళడానికి లేదు. వాళ్ళు మళ్ళీ రావాల్సింది మీ దగ్గరకే. దాని మీద మీరు కన్సిడరేషన్ చేసి మీరే తీర్పు ఇవ్వాలి, మొత్తం మీదే అని ఎవరన్నా సరే, ఏ ఇస్లామిక్ కంట్రీలో అయినా సరే ఇటువంటి బోర్డులు కానీ, ఇటువంటి సర్వాధికారాలు ఒక మతానికి కట్టబెట్టడం కానీ ఉందండి? ఏది విభజిస్తోంది? తెలంగాణలో, హైదరాబాదులో ఒక కాలనీకి కాలనీ వక్ఫ్ అని చెప్పేసి అనౌన్స్ చేస్తే 1000కి పైగా కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చి ఏడ్చాయి మొన్నటికి మొన్న ఒక 5-6 సంవత్సరాల క్రితం. ఇప్పటికీ అవి నడుస్తూ ఉన్నాయి. ఎన్నో ఆలయాలు వక్ఫ్ అధీనంలో ఉన్నాయి. మొన్నటి మేము వెళ్ళాం నిమిషాంబికాదేవి ఆలయం, ఆలయం కూడా వక్ఫ్ అధీనంలో ఉంది. వక్ఫ్ అధీనంలో ఉంది అంటే ఏంటో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అధీనంలో ఉందని నోటీస్ ఇస్తారు. తర్వాత ఎన్నాళ్ళు నువ్వు ఆలయాన్ని నడుపుకుంటావు నడుపుకో, మాకు మూడున్నంతకాలం అది ఇస్తాం మీకు, ప్రతి నెల మాకు కొంత పంపించు, అంతదాకా మేము ఏ లిటిగేషన్స్ పెట్టకుండా ఉంటాము. ఆలయాలు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు, ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు, ఇవి అవి అని తేడా లేదండి. ఎవ్రీథింగ్ మీకు ఏది కావాలంటే అది వక్ఫ్ అధీనంలోకి తీసుకోవచ్చు. ఇటువంటి దేశాన్ని ముక్కలు చేసేటటువంటి చట్టాలు తీసుకొచ్చిన వాళ్ళు ప్రమాదకారుల. వాటిని సవరణ చేసి అందరినీ సమానంగా చూడాలి, అందరినీ ఒకే చట్టం కిందకి తీసుకురావాలని ఆలోచన చేసిన వాళ్ళు విభజనకారుల తెలీదా మమతా బెనర్జీకి? ఇప్పటికీ ఈవిడ వెస్ట్ బెంగాల్లోకి ఇంపోర్ట్ చేసిన రోహింగ్యాల సంఖ్య నాకు తెలిసి కోటి, కోటిన్నర ఉంటుంది. ఆ ఓటు బ్యాంకుతోనే ఈవిడ మళ్ళీ మళ్ళీ గెలుస్తుంది. అతిపెద్ద సంక్లిష్టమైనటువంటి రాష్ట్రం మనకి వెస్ట్ బెంగాల్. ఆ వెస్ట్ బెంగాల్ ఆపరేషన్ అనేది ఎప్పటికి జరుగుద్దో తెలియదు, కానీ కశ్మీర్ కంటే డేంజరస్ సిచ్యువేషన్స్ అక్కడ ఉన్నాయి. అఫ్ కోర్స్ మణిపూర్ లాంటి సిచ్యువేషన్స్ కూడా క్రిటికలే. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రపతి పాలన ఉంది, కొంతలో కొంత బెటర్మెంట్ ఉంటుంది. ఏదేమైనా ఇటువంటి వ్యాఖ్యలు మమతా బెనర్జీ చేయటం కాస్త భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఏంటా వ్యాఖ్యలు అంటే, ఇంకొకరు రేపొద్దున అధికారంలోకి వచ్చి మళ్ళీ దీన్ని అమెండ్మెంట్ చేసి బిల్ పాస్ చేసుకుంటారు అని. అలా జరగకుండా రాజ్యాంగబద్ధంగా ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలకి రక్షణ చర్యలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది. అలాగే స్టాలిన్ ఈయన అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమంటున్నారంటే, తాజాగా ఈ బిల్లు ఏదైతే ఉందో ఇది మైనారిటీలను అణచివేసే బిల్లు అని చెప్పి ఈ రొటీన్ డైలాగులు మాట్లాడుతూ దీని మీద సుప్రీంకోర్టుకు మేము వెళ్ళబోతూ ఉన్నామని, ఏ విధంగానైనా ఈ దేశానికి సంస్కరణలు సవరణలు చేయకుండా అదే బానిసత్వంలోకి ఉంచేయాలని తలస్తున్నా బలోపేతం చేస్తున్నటువంటి ఇటువంటి రాజకీయ నాయకులంతా ఒక దగ్గరికి చేరి ఈ దేశానికి ఏం చేయాలనుకుంటున్నారు, ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు దేశ ప్రజలకు అర్థం కావట్లేదు.